కోసిగి గ్రామంలో దొంగతనం కేసును పోలీసులు వేగంగా ఛేదించారు వివరాలు వెళితే ఆగస్టు ఇరవై ఒకటిన దుర్గానగర్ కు చెందిన తుప్పద భీమయ్య ఇంట్లో చోరీ జరిగింది కుటుంబ సభ్యులు వివాహానికి చిరుతపల్లి వెళ్లిన సమయంలో ఇంటిలోకి రెండు బంగారు నెక్లెస్లు ఒక బంగారు రింగ్ రెండు జతల పిల్లల బంగారు కమ్మలు యాభై తులాల వెండి దొంగలు అపహరించారు ఈ కేసు దర్యాప్తులో భాగంగా రాబడిన సమాచారం మేరకు కోసిగి ఎస్ఐ జి హనుమంత్రెడ్డి సిబ్బందితో కలిసి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు కోసిగి వ్యవసాయ మార్కెట్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆదోని మండలం హనవాళ్ గ్రామానికి చెందిన ఈరన్న అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు అతని వద్ద నుండి దొంగిలించిన ఆభరణాలు వెండి స్వాధీనం చేసుకున్నారు అరెస్టు వివరాలను ప్రకటించిన కోసిగి సిఐ శ్రీ మంజునాథ్ గారు కేసును విజయవంతంగా చెందించిన ఎస్ఐ హనుమంత్రెడ్డి హెడ్ కానిస్టేబుల్స్ నజీర్ శ్రీనివాసులు పోలీస్ కానిస్టేబుల్స్ లక్ష్మీనారాయణ బాలకృష్ణ నగేష్లను అభినందించారు కుము దుర్గా ఇరవై ఒకటవ తేదీ ఇరవై ఒకటవ తేదీ తారీఖున మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో తుప్పది భీమయ అనే వ్యక్తి వారి కుటుంబ సభ్యులంతా కూడా ఒక శుభకార్యానికి అని చెప్పేసి అని చెప్పి వెళ్ళారు వాళ్ళు తిరిగి మూడున్నర గంటలకి తిరిగి వచ్చి మధ్యాహ్నం చూసుకునే సమయానికి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ ఇంటి యొక్క తారాన్ని ఓపెన్ చేసి బిరువా ఓపెన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొంత నగదు మరియు ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ అంతా కూడా దొంగతనం జరిగింది అని చెప్పి చెప్పారు సో వారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు రెండు బంగారాన్ని గ్రేస్తూ మూర్తులాల గ్రామం మూర్తిలాల బరువు ఉన్నాయని చెప్పారు దాంతోపాటు ఒక బంగారు చుట్టూ రింగ్ వచ్చేసి అర్ధతులం ఉంది అని చెప్పి చెప్పారు రెండు చేతుల బంగారు కమ్ములు అదేవిధంగా యాభై తులాల వెయిట్ గల వెండి కడయాలి ఇవన్నీ కూడా పోయినాయని చెప్పి మాకు కంప్లైంట్ పెట్టి ఇవ్వడం జరిగింది సో దాని మేరకు క్రూస్ టీం అంతా కూడా పిలిపించి ఎస్ఐ అంతా కూడా దాంతో స్పెషల్ టీం ఫామ్ చేసి కేసు నమోదు చేయడం అనేది ఈ యొక్క కేసు గురించి విచారణ చేస్తున్న క్రమంలో ఈరోజు అంటే ఇరవై ఏడవ తారీఖున మనకు మార్కెట్ యార్డ్ సమీపంలో ఉరి బయట ఉన్నటువంటి మన ఎంఆర్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ సమీ సమీపంలో మనకు రాబడిన సమాచారం మేరకు ఆనవారు గ్రామానికి సంబంధించినటువంటి హరిజన హీరణ వయసు ఇరవై ఆరు సంవత్సరాలు అనే వ్యక్తి అనువాస్పదంగా కనబడడంతో అతన్ని పట్టుకొని చుట్టుముట్టి విచారణ చేసి అతని దగ్గర సుఖా చేయగా ఏదైతే ఇరవై ఒకటో తారీఖు దుర్గానగర్లో జరిగినటువంటి యొక్క దొంగతనాన్ని అతనే చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది అతన్ని మనకి పంచాయతీదారుల సమక్షంలో అతన్ని చెక్ చేస్తే అతని దగ్గర ఏదైతే మనం పోయిందని చెప్పి చెప్పినామో ఆ సొత్తు మొత్తం అంతా కూడా అతని దగ్గర ఉన్నట్లుగా మేము తీసుకోటన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోవడం అయింది దాంతోపాటు ఒక పదివేల రూపాయలు క్యాష్ ఉంది అన్నారు అతను వాడుకోవడం జరిగింది సో ఇతను ఈ దొంగతనం చేసిన తర్వాత తను వెళ్లి వెళ్ళి ఏదైనా ఒక అడ్వకేట్ ఏదైనా కలవడానికనే ఉద్దేశంతో అక్కడ ఉండడంతో రాబడిన సమాచారం మేరకు ఈ యొక్క అరెస్ట్ చేయడం అనేది జరిగింది సో ఈ యొక్క కేసులో మా కొగి ఎస్ఐ గారు మరి పిఎస్ఐ ఈశ్వరరావు గారు మా సిబ్బంది అందరూ కూడా వాళ్ళు చాలా కష్టపడి క్లూ అంతా కూడా సంపాదించి ఈ యొక్క కేసులో ముద్దాన్ని పట్టుకోవడం జరిగింది అంతోపాటు ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా స్వాధీనం చేసుకోవడం అయినది అని చెప్పి తెలియజేస్తాను మంజునాథ్ ఇన్స్పెక్టర్ కొసిగి సర్కిల్